విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో చెలరేగిన అల్లర్లో మైనార్టీలైన క్రిస్టియన్, బౌద్ధులు, హిందువులపై జరుగుతున్న దాడులు, హత్యలు, అత్యాచారాలకు నిరసనగా మంగళవారం మధ్యాహ్నం 2 గంటల నుండి స్థానిక తంటికొండ రోడ్డులోని సీఎండీ కేఎస్పీవీ ఫ్రెండ్స్ లేఅవుట్ దగ్గర నుండి గోకవరం గ్రామ చివరిలోని శివాలయం వరకు శాంతి ర్యాలీ నిర్వహించారు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు మామిడి అయ్యప్ప, తామర్ల రాంబాబు, ఎనుకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా రాజకీయ పరంగా చెప్పట్లేదు. నేను చాలా మంది తప్పుడు అభిప్రాయాలతో ఉన్నారు. రంపచోడవరం గ్రామం నా నియోజకవర్గానికి సంబంధించింది కాదు, కానీ నేను అక్కడ కూడా ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాను. ఎందుకంటే గిరిజనులు, వాల్మీకులు కూడా నా సహోదరులు, సోదరులు, సోదరిమణులు. నేను వాళ్ళ శ్రేయస్సు కోసం కూడా నేను తీస్తాను. మా నియోజకవర్గం పరిధి దాటి ఎన్నో కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాను. నేను మా నియోజకవర్గంలో మాత్రమే చేయట్లేదు. ఎక్కడైనా సరే మానవత ఉంటే క్రిస్టియన్లకు ఎంతో మందికి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి, ఆపదలో ఉన్న వాళ్ళకి అనేక విధాలుగా ధన సహాయం చేస్తున్నాను. అలాగే వితంతువులకి బియ్యం పంపిణీ కార్యక్రమం చేస్తున్నాను. కళ్ళు చూపు లేని వాడికి కళ్ళు చూపులు తెప్పించడానికి ఆపరేషన్ చేయించాం. 120 మందికి ఆపరేషన్ చేయించాం. 120 మంది కళ్ళజోడు చేయించాం. అలాగే డాన్స్ స్కూల్ పెట్టాం, మ్యూజిక్ స్కూల్ పెట్టాం. మా యొక్క విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన పేరు మీద 12 రకాల విశిష్టమైన కార్యక్రమాలు చేస్తాను. హిందూ ధర్మ ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు కరువైపోయినాయని చెప్పి అటువంటి కార్యక్రమం జరగడం కోసం అఖండ దీపారాధన కార్యక్రమంతో ధూపదీప నైవేద్యాలకు కావాల్సిన ఏదైతే పూజా సామాగ్రి ఉందో పూజా సామాగ్రి కూడా ఇస్తున్నాం. ఒక్క రకంగా కాదు, అనేక బ్రతుకుతున్న క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, హిందువుల్ని విడదీసి మతాల యొక్క చిచ్చు రేగొట్టి అందరినీ కూడా చాలా దుర్మార్గంగా భారతదేశాన్ని చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇది చాలా తప్పిది. మేము దీన్ని సహించము. రాబోయే కార్యక్రమంలో నా నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేసి చుట్టుపక్కల కాకుండా రాష్ట్రం అంతా కూడా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన తరపున నేను ధర్మరక్షణ కోసం, హిందూ ధర్మరక్షణ కోసం చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు రూపొందించి రాష్ట్రం అంతా తిరగడానికి కూడా నేను అనేక విధాలుగా నేను ప్రయత్నాలు చేపడుతున్నాను. ఏ హిందూ మీదనా ఎటువంటి దాడి జరిగినా భారతదేశంలో ఏ మూల నుంచి మమ్మల్ని కాంటాక్ట్ చేసినా కూడా నేను ఒక లీగల్ సెల్ ఏర్పాటు చేసి ఆ హిందూని కాపాడడం కోసం, హిందూ మీద ఏదైనా మానసికంగా కానీ శారీరకంగా కానీ దాడి జరిగితే వాడికి అండగా నిలబడుతూ ఎవడైతే అటువంటి పనులు చేశాడో వాడు తొక్కదీయడానికి కంటే దాడి హింసించడానికి చేతిలోకి చట్టాన్ని తీసుకుని కాదు, చట్టపరంగా వాడి తొక్కదీయడానికి అంటే భారత రాజ్యాంగాన్ని ఆశ్రయించి నేను వాడు తొక్కదీయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది ఒక్క హిందువుల కోసమే చేయట్లేదు. అలాగే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఎవరైనా దాడి చేసినా నేను సహించను. మానవతా ధర్మం ప్రకారం బ్రతకాలి. మనమందరం మానవులు, తర్వాతే మతం పుట్టింది. కానీ అదంతా వదిలేసేసి స్వార్థపూరితులు రాజకీయ నాయకులు తమ పబ్బాలు గడుపుకోవడం కోసం మతాలకి కొమ్ములు కాస్తూ మనందరినీ విడదీస్తున్నారు. దీన్ని ఆపడం కోసమే మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన దాదాపుగా 100 గ్రామాల్లో నియోజకవర్గంతో కూడా అనేక ధర్మ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. హైందవ చైతన్యం లేకుండాలని చెప్పి, మహిళల్లో హైందవ చైతన్యం తీసుకురావాలని చెప్పి బంగారు వరలక్ష్మి కానుకనే కార్యక్రమాన్ని పెట్టి లాస్ట్ ఇయర్ పోయిన 100 గ్రాములు బంగారం ఇచ్చాం. ఈ సంవత్సరం 400 500 గ్రాముల బంగారాన్ని ఒక్కొక్క మహిళామూర్తికి 17,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక్కొక్క మహిళామూర్తికి ఒక్కొక్క గ్రాము బంగారు మహాలక్ష్మి 80 ఏళ్ల వృద్ధుల వరకు ఏ ఏ అవసరాలు అవుతాయో సమాజం ఒక మానవీయతతో కష్టాలు పడుతున్న వ్యక్తికి సమాజం చేయవలసిన బాధ్యత ఏ బాధ్యత అయితే ఉందో, ప్రభుత్వానికి ఏ బాధ్యత ఉందో ఆ బాధ్యతలో భాగంగా నేను కూడా పంచుకుంటూ అనేక విధాల కార్యక్రమాలు చేస్తున్నాను. నేను అన్ని కార్యక్రమాలు చేసుకునేటప్పుడు ఈ పాత్రికేయులందరికీ మీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఛానల్ వారికి కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ నా యొక్క కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకుని మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పోలీస్ శాఖ వారికి మా పవన్ కుమార్ గారు ఎవరైతే పోలీస్ శాఖ ఎస్ఐ గారు ఉన్నారో వారికి వారి యొక్క అసిస్టెంట్లకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి కారణమైన అందరికీ కూడా పేరు పేరున ఎవరైతే ప్రతి ఒక్కరు ఏ గ్రామం నుంచి వచ్చారో ప్రతి ఒక్కరికి, మహిళలకి అలాగే ప్రతి పురుషుడికి కూడా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే కాలంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావుగా అనేక ధర్మ కార్యక్రమాలు చేయడమే కాకుండా హిందువులందరికీ కూడా అండగా నిలబడుతూ అవసరమైతే లీగల్ స్థాయిలో సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్తానని చెప్పే నా సత్తా నాకుంది. సుప్రీంకోర్టులో కూడా నేను ఫైట్ చేయగలిగే సత్తా నాకుంది. అంత స్థాయి వరకు కూడా నేను ఫైట్ చేస్తూ హిందూ ధర్మాన్ని రక్షిస్తానని చెప్తూ ఎవరికీ కూడా ఏ మాతృమూర్తి ఏ స్త్రీమూర్తికి కూడా ఎటువంటి ఆపదగా కలిగినా మీ కంబాల శ్రీనివాసరావు తోడుగా ఉంటాడు. ఏ హిందువు కానీ, ఏ క్రైస్తవుడు కానీ, ఏ మహమ్మదీయుడు కానీ ఏదైనా మానసికంగా శారీరక దాడి జరిగితే కంబాల శ్రీనివాసరావు అండగా ఉంటాడు. మనం అందరం భారతీయులం, తర్వాతే మతస్థులం. మతానికి దేవుడికి సంబంధం లేదు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మతానికి దేవుడికి ముడిపెట్టి చాలా మంది రాజకీయ నాయకులు చీఫ్ మినిస్టర్లు కూడా అవుతున్నారు. చాలా పొరపాటుదమ్మా. యేసు ప్రభు కానీ అల్లా కానీ దుర్మార్గులకి ఓటేయమని ఎవడు చెప్పడు. మంచి వాళ్ళని ఎన్నుకోండి, మంచి రాజకీయవేత్తలను ఎన్నుకోండి, దేశాన్ని అభివృద్ధి పరిచే నాయకులను ఎన్నుకోండి. నరేంద్ర మోడీ గారి త్యాగమూర్తి, భార్యా బిడ్డలను వదిలిపెట్టి ఆయన ఎంతో సేవ చేస్తున్నారు దేశానికి. అలాగే CHANDRABABU NAIDI గారు తెలివైన ఎన్డీఏలో ఉండి చాలా తెలివైన వ్యక్తి, ఆయన కూడా గళం విప్పాలి. pawankalyan గారు అయితే చాలా ప్రత్యేకించి హిందువుల మీద ప్రత్యేకించి ఆయన అయితే చాలా సపోర్ట్ చేస్తూ మాట్లాడుతారు. ఒకసారి pawankalyan గారికి అందరూ మన చేతులెత్తి నిలదీసి జై pawankalyan. ఎందుకంటే ఆయన చాలా ప్రత్యేకించి హిందూ ధర్మం కోసం ఆయనకి ఇది వరకు నేను మామూలుగా ఆయన పవన్ కళ్యాణ్కి అభిమాని, నా అల్లుళ్ళు ఇద్దరు అయితే మాత్రం వేరే అభిమానులు, నేను అభిమానినే. కానీ ఎప్పుడైతే ఆయన హిందూ ధర్మం కోసం పోరాటం మొదలుపెట్టాడో, ఆయన ఎప్పుడైతే గళమిప్పాడో ఆ రోజు నుంచి కూడా నేను ఆయన అభిమానిగా మారాను. కానీ pawankalyan గారు కూడా నరేంద్ర మోడీ గారికి అభిమాని కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అవబోతున్నాను. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి అండగా ఉంటూ pawankalyan గారి స్ఫూర్తితోటి, చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలతోటి ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రపతి రాష్ట్రానికి కూడా అనేక విధాలుగా హిందూ ధర్మాన్ని రక్షించుకోవడంలోని మానవతావాదాన్ని రక్షించుకోవడంలో ముందుంటానని తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. జై భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. స్త్రీమూర్తులు ఇంత ఇంత ఉత్సాహంగా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఎందుకంటే స్త్రీల మీద జరిగిన నేను మీకు పెట్టే ఉంటాను, వీడియోస్ పెట్టే ఉంటాను. ఆ వీడియోస్ ఏమాత్రం కూడా సభ్యపడకూడనివి. కానీ ఇక్కడ సభ్యత్వమా సభ్యత్వం కాదనేది ఇంపార్టెంట్ కాదు. చాలా దారుణమైంది. ఒక స్త్రీమూర్తికి ప్రపంచంలో ఎక్కడ జరగకూడని అరాచకం జరిగిందమ్మా. ఎలాంటి అరాచకం అంటే మనం ఈ విషయాన్ని మళ్ళీ డిస్కస్ చేసుకుంటాం. మనం ఇప్పుడైనా స్పీచ్. హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. చాలా సంతోషంగా ఉందమ్మా నాకు ఈ రోజుని. మన హిందువుల మీద జరుగుతున్న దాడి మీద ఇప్పుడిప్పుడే మనం సంఘటిత శక్తిగా మారుతున్నాం మనం అందరం కూడా. మీకు అందరికీ ఎందుకు చెప్తున్నానంటే నా దగ్గర వేల కొద్ది వీడియోలు ఉన్నాయి, నా దగ్గర వందల కొద్ది వేల కొద్ది వీడియోలు ఉన్నాయి. హిందువుల మీద ఎంత దారుణంగా అంటే మనం చాలా అదృష్టవంతులం. ఈ ప్రాంతంలో ఉన్నాం కాబట్టి ఇంకా అంత పాశవికంగా జరిగే కార్యక్రమాలు లేవు. సభ్యత కాకపోయినా మీకు విషయం చెప్తున్నానమ్మా, ఆడవాళ్ళని బట్టలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత వర్ధిల్లాలి, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. భారత్ మాతా కీ, మాతా కీ, భారత్ మాతా. హిందువులపై జరుగుతున్న దాడిని ఖండించాలి. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడిని ఖండించాలి. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడిని ఖండించాలి. బంగ్లాదేశ్ లో హిందువులను రక్షించాలి. బంగ్లాదేశ్ లో హిందువులను రక్షించాలి. హిందూ ధర్మం. జై శ్రీరామ్. వెనక్కి రావాలంటే ఫ్లెక్స్ వెనక్కి రావాలంటే బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను జై శ్రీరామ్. హిందూ ధర్మ పరిరక్షణ రామసేన. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.